నేను ఆఫ్టర్ ఆల్ గొర్రెలు కాసుకునేటోడిని, అడవిలో అడవుల్లో చెట్లు పట్టుకొని గొర్రెలు పట్టుకొని తిరిగేటోడిని. నేను ఇంత ఇచ్చానంటే అసలు నా దగ్గర ఎక్కడదండి అసలు ఇదంతా? నేను ఏపాటి వాడిని, నేను నేను ఇదంతా ఇవ్వగలిగాను అంటే నువ్వు కాదా కారణం? నీ కృప కాదా కారణం? నీ ఆశీర్వాదం కాదా కారణం? నీ దీవెనలు కాదా కారణం? నేనివ్వటం ఏంటి? దిక్కుమాలినోడిని. దావీదు అంటున్నాడు, నేనెంత మాత్రపు వాడను, నా జనులు కూడా ఇచ్చారు కదా, వారెంత మాత్రపు వారు, సమస్తము నీ వలనే కలిగను కదా, నీ సంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చున్నాం, అంత ఇవ్వలేదు, క్షమించు దేవా. స్తోత్రం. చెప్పండి ప్రియులారా, ఏది నిజం, ఏది సత్యం, ఏది ధర్మం? దావీదు ఒక మనుషుడిగా మాట్లాడలేదు, దేవుని ఆత్మచేత నింపబడి మాట్లాడుతా ఉన్నాడు. దేవుని ఆత్మచేత ఆత్మపూర్ణుడై ప్రియులారా మాట్లాడుతున్నాడు. అందుకే ఒక మనిషి ప్రియులారా నిజం మాట్లాడాలి అంటే ఆ వ్యక్తి పరిశుద్ధాత్మ పూర్ణుడైతేనే నిజము పలుకునుగాక. మనకు తెలియదు మనం ఏం మాట్లాడుతున్నాము. మనను మరుగుపరిచి ఆయనే మనతో మనలో నుంచి మాట్లాడతాడు ప్రియులారా. ఇది సత్యం. నేను ఎన్నో చెప్పొద్దనుకున్న విషయాలు మీకు చెప్పాను, కానీ ఆ తర్వాత ప్రియులారా అయ్యో నేను చెప్పేశాను కదా చెప్పొద్దనుకున్నాను. నేను ఎన్నో ఎన్నో సీక్రెట్లు దగ్గర పెట్టుకున్నాను నేను, కానీ నాకు తెలిసినంత వరకు ఒక్కటి లేకుండా అన్ని దేవుడు బయట పెట్టాడు. ఒక్కటి మాత్రం అట్లనే ఉంది, అది ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దావీదు అంటున్నాడు, ప్రభా సమస్తమును నీ వలనే కలిగను కదా, నీ నీ స్వసంపాద్యములో కొంత మేము నీకు ఇచ్చున్నాము, ఎందుకో తెలుసు అని చెప్పి ఇక్కడ చాలా వేదాంత ధోరణిలో మాట్లాడుతున్నాడు. అయ్యా, మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడ ఎంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒక్కడు కూడా లేడు. దేవుని స్తోత్రం కలుగును కాక. మేమే శాశ్వతం కాదు ఈ భూమి మీద. మా ఎమ్మటున్న ఈ డబ్బులు, ఈ వెండి బంగారాలు ఎవడికో వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. వాడు తింటాడో తాగుతాడో ప్రియులారా, తనఖా పెడతాడో బ్యాంకులో ఏం చేస్తాడో మాకు తెలియదు. మా కష్టార్జితం. మమ్మల్ని నువ్వు ఆశీర్వదించావు, మమ్మల్ని దీవించావు.
కాబట్టి నేను మంచిగా ఉన్నప్పుడే, బ్రతుకున్నప్పుడే నా దేవా నీ కొరకు నేను నా మక్కువ కొలది, నా నా యొక్క ప్రేమ కొలది, నా ఇష్టం కొలది ఇచ్చి నీ మందిరాన్ని నిన్ను నేను ఘనపరిచాను. నేను వెళ్ళిపోతాను. నిజంగానే దావీదు ఇప్పుడు లేడు. కొన్ని కొన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా దావీదు దేవుని మందిరం కొరకు ఏం చేశాడో ఇక్కడ సన్నుతించబడతా ఉంది, ఘనపరచబడతా ఉంది ప్రియులారా, మహిమపరచబడతా ఉంది. నేను కూడా ప్రియులారా ఇరవై ఆరు సంవత్సరాల వరకు కూడా మందిరం అని పేరు పెట్టుకొని వచ్చిన ఎవరిని కూడా ఒట్టి చేతులతో పంపించలేదు. అసలు అందరికంటే ప్రియులారా ఒక విషయం ఏంటంటే నాకు ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. వైరావతల నుంచి ఎవరో పల్లెటూరు పల్లెటూరులో మందిరం కడుతున్నారట. పాస్టర్ గారు అంత పెద్ద తెలివైన వాడని నాకు అనిపించలేదు. ఆ పిచ్చి పాస్టర్ను పట్టుకొని ఆ సంఘ పెద్ద ప్రియులారా బండి మీద ఎక్కించుకొని ఎట్లొచ్చాడో తెలుసా? అరే సైమన్ గారు ఎవరెవరు నా ఫ్రెండే, మేము ఆయన ఇద్దరం కలిసి చదువుకున్నాం, ప్రైస్లా చిన్నప్పుడు మేము గోళీలు ఆడాం అని. ప్రియులారా గోళీలు ఆడి చదువుకొని అరే తోరే అనుకునే వాడికి ఎంత ఎంత ఆ సాన్నిహిత్యం ఉంటుందో ప్రియులారా. ఆ వ్యక్తి ఒక పరిశుద్ధాత్మ వచ్చినట్టుగా నా ఇంట్లో వచ్చి వాలిపోయాడు. నేను అనుకుంటున్నా ఆయన రావటం, ఆయన వాలకం, ఆయన మాట్లాడే విధానం చూసి నేను ఆశ్చర్యపోతున్నాను. దేవుని స్తోత్రం కలుగును. అతడు పలికిన మాటలన్నీ విన్న తర్వాత నేను అనుకున్నాను ఇతన్ని నిరుత్సాహపరచొద్దు అనుకున్నాను. నేను నేను ఇతన్ని నిరుత్సాహపరచొద్దు అనుకున్నాను. నిజంగా ఆ టైంలో నేను ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. ఆయన వచ్చిన సమయంలో ఆ ఆ దినాలలో నేను ఆయనకు ఐదు వేల రూపాయలు ఇచ్చి పంపించడం అనేది ఒక అద్భుతమైన విషయం. ఆ తర్వాత ఇచ్చి ప్రార్థన చేసి వెళ్ళిన తర్వాత ఆ దినమంతా కూడా నేను ప్రభు సన్నిధిలో ఆనందించి సంతోషించాను. నేను అతనిలో ఏం చూశాను తెలుసా? దేవుని యొక్క వర్చస్సును చూశాను నేను, దేవుని యొక్క మహిమను చూశాను, దేవుని యొక్క వెలుగు ఆ అబ్బాయి మొహంలో చూశాను. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అంటే నేను అనుకున్నాను దేవుని పని చేయాలని, దేవుని మందిరం కట్టాలని ఈ మనుషుడికి ఉన్న ఉత్సాహం, ఉజ్జీవం. దేవుని స్తోత్రం. ఎప్పుడో మీటింగులో చూశాడట ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూసేసి వచ్చేసి ప్రియులారా అట్లా ఒక పరిశుద్ధాత్మ వచ్చి తన్నుకొని పోయినట్టుగా నా ఇంట్లోంచి ఐదు వేల రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. దావీదు అంటున్నాడు, మేము అతిథుల అతిథి వంటి వాళ్ళం, ఇంకా రేపో మోపో పోయేవాళ్ళం మనం. కాబట్టి నేనుండకపోవచ్చు, కానీ దేవుని కొరకు నేనేం చేశానో అది మిగిలిపోతుంది. Praise the Lord, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం పరిశీలించి చూసినప్పుడు ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఇంతగా ఇచ్చిన ఇంతగా ఇచ్చిన దావీదు ఇంతగా ఇచ్చిన దావీదు ఇవన్నీ చెబుతూ ఇంకొక అద్భుతమైన మాటను కూడా చెప్తున్నాడు. ఇదే గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే, పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే దావీదు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడో తెలుసా? ఇదంతా కూడా ఇప్పుడు నేనేదైతే ఇచ్చానో ఇదంతా కూడా నేను నా కష్ట స్థితిలో ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల మనుగుల బంగారమును, పది కోట్ల మనుగుల వెండిని, తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చి ఉన్నాను, మ్రానులను రాళ్లను కూర్చి ఉంటిని. నీవింకా సంపాదించుదువుగాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఇదంతా కూడా ఎప్పుడు ఇచ్చాడట? తనకు బాగున్నప్పుడు ఇవ్వలేదు, ఏదో మిగిలిపోయింది పక్కన మిగిలింది ఇవ్వలేదు ప్రియులారా. హల్లెలూయా. ఎప్పుడు ఇచ్చాడట? తన కష్ట స్థితిలో, తన లేమి స్థితిలో ప్రియులారా దేవుని, ఎందుకు అంటే నా దేవుని మందిరం ఘనంగా ఉండాలి, గొప్పగా ఉండాలి, ఉన్నతంగా ఉండాలి, అది ప్రసిద్ధి చెందాలి. దేవుని స్తోత్రం కలుగును. ఆ గొప్ప మనసు దావీదుని ఎందుకు అంతగా ఆశీర్వదించాడు? దావీదుని ఎందుకు అంతగా కోరుకున్నాడు? ప్రియులారా, చివరికి ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటానికి దావీదు వంశాన్ని ప్రియులారా, యూదా గోత్రాన్ని ఎన్నుకోవటానికి గల కారణం ఏంటంటే దావీదులో ఉన్న ఈ శ్రేష్టమైనటువంటి గుణగణాలు, ఈ శ్రేష్టమైనటువంటి గుణగణాలు. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. కాబట్టి ఈ మంచి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దావీదుకు దేవుని మందిరం పట్ల ఉన్నటువంటి ఆయన ఆసక్తిని, ఆయన పట్టుదలను మనం చూసినప్పుడు ప్రియులారా, మనం నేర్చుకోవలసిన అనేక సంగతులను మనం ఇక్కడ గమనించ గమనించగలుగుతున్నాం. అనేకమైనటువంటి విషయాలు మనం గమనించగలుగుతున్నాం. అనేకమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు దీంట్లో ప్రియులారా అమర్చబడి ఉండటం మనం చూస్తున్నాం ప్రియులారా. అందుకే దావీదు ప్రియులారా కీర్తనలు రాసినటువంటి గ్రంథం ఇరవై ఏడవ కీర్తనలో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఇరవై ఏడవ కీర్తనలో మనం చూసినట్లయితే నాలుగో వచనంలో, యెహోవా వద్ద ఒక వరము అడిగితిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. ప్రియులారా, ఎందుకు దేవుని మందిరాన్ని అంతగా ప్రేమించాడటంటే ఆయన అంటాడు, అసలు నా జీవితమే దేవుని మందిరంతో ముడిపడి ఉంది. ఇంకా ఈ పరిపాలన చాలు, ఈ యుద్ధాలు చాలు, ఈ పోరాటాలు చాలు. దేవా, నన్ను ఆ గొప్ప మందిరములో నా జీవిత కాలమంతా కూడా నీ ప్రసన్నతను, నీ మహిమను చూసేటువంటి భాగ్యాన్ని నాకు ఇవ్వండి.
ప్రియులారా, ఇరవై ఆరో కీర్తన ఎనిమిదో వచనంలో కూడా మనం చూసినట్లయితే, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ప్రియులారా, అలాగ ప్రేమించేవాడు కాబట్టే తన విస్తారంగా ప్రియులారా తన గుప్పిలు విప్పి ఆ గొప్ప సొలొమోను కట్టినటువంటి ఆ గొప్ప మందిరానికి ఎన్నిటినో ప్రియులారా సమకూర్చి ఆ మందిరాన్ని ఘనపరిచినట్లుగా పరిశుద్ధ బైబిల్ యొక్క లేఖనాల్లో మనం చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఈ వాక్య భాగాలన్నీ కూడా చదువుతున్నప్పుడు నా మట్టుకు నేను అనుకుంటున్నాను, దేవుని స్తోత్రం కలుగును గాక, దావీదు దావీదుకు ఇవ్వని అవకాశాన్ని దేవుడు మందిరం కట్టడాన్ని నాకు ఇచ్చాడు అనుకున్నాను. ప్రియులారా, నేను విశ్వాసిగా ఉన్నప్పుడు మేము ఒక మందిరం కట్టుకున్నాం. ఆ మందిరం నిర్మాణంలో నేను విశ్వాసిని, కొత్త విశ్వాసిని అయినా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికంటే విశేషంగా నేను ప్రయాసపడ్డాను. దేవుని స్తోత్రం కలుగును. అంత మాత్రమే కాదు, ఆ స్థలాన్ని కూడా దేవుడు నాతోటి ఐడెంటిఫై చేయించాడు. ఆ స్థలాన్ని కూడా నాతోటి ఫిక్స్ చేశాడు. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళలో చిన్నవాడిని అయినా, విశ్వాసంలో చిన్నవాడినైనా వాళ్ళతో కూడా కలిసి ఎంతో సమకూర్చాను. Praise the Lord, హల్లెలూయా. ఆ తర్వాత పరిచర్యకు వచ్చిన తర్వాత మూడు మందిరాలు కట్టడానికి దేవుడు సహాయం చేశాడు. ప్రియులారా, ఈ మందిరం ఫస్ట్ కట్టాను సేవకు వచ్చిన తర్వాత. రెండవ మందిరం ప్రియులారా కామంచికల్లో కట్టాం. మూడో మందిరం శ్రీనివాస్ మందిరం శ్రీనివాస్ నగర్లో కట్టాం. మరలా ఇప్పుడు నాలుగో మందిరం ఈ స్థలంలో కట్టగలుగుతున్నాం. నేను అనుకున్నాను, దేవా ఎంత కృపిచ్చావు నాకు, ఇది ఎంత గొప్ప భాగ్యం. నేను కూడా ప్రియులారా ఇవన్నీ అనుకుంటున్నప్పుడు, నేను జాబ్ రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు నేను ఏమనుకున్నానో తెలుసా? ఈ జీవితానికి ఒక నిజమైన పరమార్థాన్ని చూడాలి, కనుగొనాలనుకున్నాను. ఈ జీవితానికి ఒక నిజమైన ధన్యత కావాలనుకున్నాను. నేను చేస్తున్న ఉద్యోగమే శాశ్వత, ఇదే కరెక్ట్ కాదు, దీని ద్వారా నేను పరిపూర్ణతలోనికి ధన్యతలోనికి వెళ్ళలేకపోతున్నాను గ్రహించాను. దీనికంటే వేరుగా ఇంకొక జీవితం ఉందని ప్రియులారా ఆశ్చర్యకరుడైన దేవుడిచ్చిన ఆలోచనను బట్టి ఒక అన్యుడిగా ఉన్నప్పుడు నేను ఆలోచించినప్పుడు ప్రియులారా నా దేవుడు ఆ ఆలోచన ఆమేనన్నాడు. దేవుని స్తోత్రం. ఆ తర్వాత జీవము గల దేవుణ్ణి తెలుసుకోవటానికి, ఆ దేవుని మందిరాలు కట్టడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి నిజంగా నేను ఉదయకాలం ఈ లేఖనాలన్నీ కూడా ధ్యానం చేస్తున్నప్పుడు హృదయపూర్వకంగా దేవుని నేను స్తుతించాను ప్రియులారా. Praise the Lord, హల్లెలూయా. ఎందుకంటే నేనేమనుకున్నానంటే ఇంత అమౌంట్ నేను ఎక్కడి నుంచి తేగలను, నేను ఏదో నాలుగు ఊర్లకు సువార్త చేసి ఉన్న మీ నలుగురికి వాక్యం చెప్పి ఏదో ఈ జీవితం ఇలా సాగిపోతే చాలనుకున్నాను ప్రియులారా. అంత పెద్ద బడ్జెట్ తోటి ఈ మందిరం కడతామని, కట్టాలి అని మన వాళ్ళు అనుకున్నప్పుడు ప్రియులారా, మరి నేననేవాడిని చాలా కీలకం కదా. కాబట్టి నేను నేను ముందుకు రావటానికి ముందు చాలా తటపటాయించాను, చాలా ప్రార్థన చేశాను, అయిష్టంగానే ముందుకు వచ్చాను నేను.
అయిష్టంగా ఇష్టం లేకుండానే, ఎందుకంటే సంఘం కావాలి అని అనుకున్నప్పుడు నేను సేవకుడిగా వద్దంటం కరెక్ట్ కాదు. ఆ తర్వాత నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ మందిరం పనులన్నీ ఒకటొకటి ఒకటొకటి జరుగుతున్నప్పుడు ప్రియులారా, థర్డ్ స్లాబ్కి అసలు ఇంత మాత్రం కూడా అవకాశం లేదు. థర్డ్ స్లా థర్డ్ స్లాబ్ పడ్డ తర్వాత నా మైండ్ మారిపోయింది, నా మనసు మారిపోయింది, నా ఆలోచనలు మారిపోయాయి. ఇంకా ఇక్కడ దేవుడి హస్తం నాకు తోడై ఉండటం నేను గమనించాను. ఇది దేవుడి చిత్తం ఇక్కడ ఉండటం నేను గమనించాను ప్రియులారా. ఎందుకంటే వేలు కాదు లక్షలు వస్తూ ఉన్నాయి. లక్షలతో ప్రియులారా ఈ మందిరాన్ని మనం కడుతున్నాం అంటే దీని దీని వెనకాల దేవుని యొక్క సంకల్పం ఉంది. కానీ ఎప్పుడైతే నేను కన్ఫర్మ్ చేసుకున్నానో అప్పుడు అనుకున్నాను, ఇది చాలా అద్భుతంగా ఉండాలనుకున్నాను, ఇది చాలా ఘనంగా ఉండాలనుకున్నాను, ఇది చాలా గొప్పగా ఉండాలనుకుంటున్నాను. నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అందరూ సీక్రెట్గా వచ్చి చూసిపోతున్నారట ఖమ్మం వాళ్ళు. ఈ మాట చెప్పినాక నాకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. అందరూ వచ్చి సీక్రెట్గా కార్లలో కూర్చొని ఆటోలలో కూర్చొని ఇక్కడికి వస్తే కనపడతారు కదా, ఏంటయ్యా అని అడుగుతాం కదా మనం, వాళ్ళకి తెలిసిన వాళ్ళు కదా. కానీ అక్కడి నుంచే చూసేసి ప్రియులారా వెళ్ళిపోతున్నారు. ఎక్కడన్నా ప్రస్తావన రాగానే ఆ చూసామయ్యా మేము చూసామన్నా మేము అని వాళ్ళు మాకంటే ముందే చెప్పేస్తున్నారు. ఇదంతా జరిగిన తర్వాత నేను కూడా అదే అనుకున్నాను. నా వయసు అరవై సంవత్సరాలు, ఇంకా మనం ఎంతో కాలం బ్రతుకుతామో తెలియదు. ఇంకా మనము పోయినా, మనం ఈ లోకయాత్రను ముగించిన దావీదు అనుకున్నట్లుగా మేము అతిథులము నాయన, పరదేశులం, మా పితరులందరూ పోయారు, మేము పోయేవాళ్ళమే అని నేను అనుకున్నాను ప్రియులారా. ఈ వాక్యం ఈరోజు చదువుతున్నాను కానీ నేను నేను కూడా అనుకున్నప్పుడు నిజంగా నా జీవితం కూడా ఒక ధన్యకరమైన జీవితంగా, ఒక గుర్తుండిపోయేటట్టుగా, తర్వాత మన పిల్లల మన పిల్లల పిల్లలకైనా కూడా సరే ఇది జ్ఞాపకార్థంగా ఉండటానికి, రాబోయే తరానికి మన పిల్లలకు ఏం కావాలో అవన్నీ దాంట్లో కష్టపడైనా సమకూర్చాలని నిర్ణయించుకున్నాను నేను. నేను ఇవన్నీ చదువుతా ఉంటే నా మనసులో ఏమున్నాయో దావీదు మనసులో కూడా అవే ఉన్నట్టు ఉండటాన్ని చూసి నేను ఇంకా ఆశ్చర్యపోతున్నాను. దేవునికి మహిమ కలుగును.